అంత అర్జెన్సీ ఏంటకి? ఇంత పొద్దున ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
తర్వాత చెప్తాను.
ఏం బాబు?
ఒకటియా నాకు అదిగో అవే మూట్లో
వారందానా బాబు, మన ఆవులకి షిప్పులో స్పెషల్ గా తెప్పిస్తున్నారు. మిషన్లో కలిపి దాన్ని మేతగా పెట్టేస్తారు.
మరి ఇవంతా దండగా ఉన్నావు కదా.
ఈ ఫారెన్ మేత వల్ల కొన్ని యాభై లీటర్ల పాలు ఇస్తాయి, కొన్ని ఎక్కువ బలిసి పొదుగు బరువు ఎక్కుతాయి. ఆ బరువుని కాళ్ళు తట్టుకోవాలి కదా. బతుకున్నంతకాలం ఇవ్వాల్సిన పాలుని రెండే దఫాల్లో పిండేస్తే ఆవు నీరసమై జబ్బుపడి త్వరగా చచ్చిపోతుంది బాబు.
అయితే ఏం చేస్తారు?
సరిపోయినట్టుని బయటికి పంపించకుండా ఇక్కడే పాలు పిండాలని నాన్నగారు ఆర్డర్ వేశారు.
వస్తాను.
బాబు, ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోబోతున్నారా?
ఆ మాట ఎందుకన్నా?
ఆ అమ్మాయి కడు సుత్తే తెలియడులా.
ఇదిగో ఉంచు, పర్లేదు ఉంచు.
వద్దు బాబు, వద్దు, ఉంచండి బాబు. తెలిసిన.
ఆయన అలా అన్నారని డబ్బులు ఇచ్చావా, లేక అనడానికి డబ్బులు ఇచ్చావా?
ఏ, ఇంతకంటే ముఖ్యమైన విషయం నీతో చెప్పాలి, పద.
I can't believe this. మీ నాన్న ఎలా మిమ్మల్ని? అకి, ఈ పెన్ డ్రైవ్ గురించి మీ నాన్నతో హాస్పిటల్లోనే చెప్పాను. నీతోనూ పోలీసులతోనూ ఈ విషయం చెప్పొద్దని ఆపారు.
అలా చెప్పక దీని వెనకున్నది ఆయనే కదా. లుక్, ఉక్రెయిన్ నుంచి ఈ సరుకు మా కంపెనీ ఇంపోర్ట్ చేస్తుంది.
ఇంపోర్ట్ చేయని, అందులో తప్పే ఉంది.
షిప్పింగ్ డాక్యుమెంట్లో నో ఫీడ్ అని స్టాంప్ వేస్తుంది.
అయితే ఏంటి ప్రాబ్లం?
హార్బర్లో దిగుమతి అయ్యే సరుకుని human feed, animal feed, no feed అని విడగొట్టి ఇంపోర్ట్ చేసుకొని ఇస్తుంది గవర్నమెంట్. ఇది నో ఫీడ్, తినే పదార్థం కాదు. మనుషులకి జంతువులకి ఇవ్వకూడదని గవర్నమెంట్ నిషేధించింది. కానీ దీన్ని ఫర్టిలైజర్ అన్న పేరు మీద ఇంపోర్ట్ చేసి మా పశువులకి దాణాలో కల్పిస్తున్నారు మా నాన్న.
ఓ గాడ్.
ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికే వోల్గా ఆ రోజు ఫామ్ లో ఫోటోలు తీసింది. తను రహస్యంగా కలెక్ట్ చేసిన పాలు, ఎనర్జాన్ శాంపిల్స్, తను టెస్ట్ చేసిన ల్యాబ్ రిపోర్ట్ కూడా ఓకే చెప్తోంది. రైడ్లోనూ ఏ తప్పు లేదని గవర్నమెంట్ అప్రూవ్ చేసింది. అదే నాకేమీ అర్థం కావట్లేదు. Look at this. ఇంతవరకు ఓకే. తర్వాత రష్యన్లో ఉంది.
Let me see that. బస్తా మీదున్న అదే సింబల్, పోటా ఫార్మ్ ప్రొడక్ట్స్. దాన్ని ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది.
ఇది ఏదో హెలికాప్టర్ క్రాష్.
ఇది ఉక్వేనియాలోనే జరిగింది.
ఎవరో చూసావా? మా నాన్న.
ఈ లక్షణాలు ఎవరివో కూడా తెలియట్లేదు.
ఈ ఫోటోలకి ఎనర్జాన్కి ఏంటి కనెక్షన్? వోల్గా ఏమన్నా మెన్షన్ చేసిందా?
ఎనర్జియాన్ ఎనర్జియాన్ నెక్స్ట్ జనరేషన్ ని అంతం చేస్తుంది. ఎనర్జియాన్ డేంజరస్ ప్రోడక్ట్ అని ఏ ల్యాబ్ లో ప్రూవ్ చేయలేకపోయినా ఇండియాలో దావాగ్నిలా పెరుగుతున్న ఈ సమస్య మొదలైన చోటు ఉక్వేనియా.
వీటికి సమాధానం ఉక్రేనియాలోనే ఉంది.
ఉక్వేనియాలో నా క్లోజ్ ఫ్రెండ్ అశోక్ ఉన్నాడు. He works in the Indian embassy. నేను అడిగితే Hi, I'm good.
Hi, how are you?
How are you? ఈయన Ashok, నేను చెప్పాను కదా, he works in the Indian embassy.
I'm fine, thanks. Hello. వాటిని పట్టించుకోవద్దు. Avoid eye contact. Hi, I made a booking for
Sure. Okay. Thank you. Just one room is enough. నాకు మీ మీద నమ్మకం ఉంది.
Really? Thank you.
Budget sir, budget.
అవునవును, నీ దగ్గర అస్సలు డబ్బులు లేవు కదా.
Thanks. Thank you.
మీరు ఫ్రెష్ అప్ అయ్యారండి, నేను కింద రెస్టారెంట్లో వెయిట్ చేస్తాను. నైన్టీన్ నైన్టీ వన్లో సోవియట్ యూనియన్ బ్రేక్ అయ్యి పదిహేను దేశాలుగా విడిపోయింది. వాటిలో ఒకటే యుక్రేనియా. యుఎస్ఎస్ఆర్గా ఉన్నప్పుడు దాగున్న రహస్యాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడడం వల్ల లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్. ఇక్కడ మిలిటరీ రూల్, ఎదిరించే వాళ్ళ ప్రాణాలకి గ్యారంటీ లేదు.
నేను ఈమెయిల్ చేసిన ఫొటోస్ నుంచి ఏమైనా కనిపెట్టగలిగారా?
ఓ యా, యుఎస్ఎస్ఆర్ ఎన్నో దేశాలుగా విడిపోయినప్పటికీ ninety two Barcelona world games లో అన్ని దేశాలు ఏకమై యూనిఫైడ్ టీమ్ అనే పేరుతో నంబర్ వన్ ప్లేస్ ని సాధించింది. వీళ్ళందరూ ఉక్రేనియా నుంచి వెళ్లి మెడల్స్ గెలుచుకున్న ప్లేయర్స్. పదేళ్ల తర్వాత ఈ ముప్పై తొమ్మిది అథ్లెట్స్ ఒక హెలికాప్టర్ క్రాష్ లో చనిపోయారు.
Wait wait wait, athletes ఎంతమంది చనిపోయారు?
Thirty nine. మా ఆర్కైవ్స్ నుంచి తీసిన పాత న్యూస్ పేపర్ ఇది.
ఇవి ఓల్గా పెన్ డ్రైవ్లో ఉన్న ఫొటోస్. నలభై ఐదు మంది అథ్లెట్స్ లిస్ట్లో ఉన్నారు. అందులో ముప్పై తొమ్మిది మంది ఈ క్రాష్లో చనిపోయారు. మిగతా ఆరుగురు బతికి ఉండొచ్చుగా. వాళ్ళని కలిసి మాట్లాడగలిగితే అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. వాళ్ళ అడ్రస్లు ఏమైనా తెలుసుకోగలరా?
Sure, I try through my source. And ఇదే మీరు అడిగిన నెక్స్ట్ ఫోటో. ఈయనే నిక్ వెస్ట్, అథ్లెట్స్ కి న్యూట్రిషన్ డాక్టర్. ఈయన ఆ క్రాష్ లో చనిపోయారు. ఇందులో ఉన్న మిగతా వాళ్ళు ఎవరో నాకు తెలియదు.
సార్, ఈ ఫోటోలో ఉన్న ఫ్యాక్టరీకి వెళ్ళాలి.
అఖి, నేను కాన్సర్ట్ లో పనిచేస్తున్నందువల్ల ఈ ఫ్యాక్టరీకి నేను వెంటనే ఈ ఆరు అడ్రస్లన్నీ ట్రేస్ చేస్తాను.
It's okay.
మీ పని అయ్యాక మనం కలుద్దాం.
Okay sir.
మా డాడీని కలవాలని చెప్పు.
Я был весьма удивлен. Информация о вашем приезде не поступала.
మీరు వస్తున్నట్టు మీ నాన్న చెప్పలేదని అంటున్నారు.
మా నాన్నకి తెలియదురా నిన్ను మీట్ అవుతానని.
Итак, что вы будете на обед?
వాళ్ళ ఇంటికి లంచ్కి ఇన్వైట్ చేస్తున్నారు.
Дорогая моя, у нас высокие гости.
మన కోసం స్పెషల్గా రష్యన్ ఫుడ్ వండమని వాళ్ళ ఆవిడతో చెప్తున్నారు. ఆయన వైఫ్కి ఇస్తున్నారు.
ఓ, నాకే అనుకున్నా.
Я высоко ценю взаимоотношения с господином Рамачандраном.
మీ నాన్నగారంటే ఆయనకెంత గౌరవమో చెప్తున్నారు.
అలా గౌరవిస్తూ ఉండే మనం ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. పశువుల దానాన్ని నువ్వు తయారు చేసేది, మరి ఫర్టిలైజర్ల పేరు మీద మా ఊరికి ఎక్స్పోర్ట్ చేసినావెందుకు?
Конечно, вам следовало Wait.
ఇవన్నీ మీ నాన్న దగ్గర అడగమంటున్నారు.
ఈ ఫోటో గుర్తుందా? నువ్వేగా?
ఈ ఫోటో నీకు ఎలా దొరికింది?
ఈ ఫోటోలో ఉన్న నిక్విస్కి నీకు ఏంటి కనెక్షన్?
Я не знаю этих лиц.
ఆయనకేం తెలియదంటున్నారు.
ఓల్గా అనే జర్నలిస్ట్ నిన్ను కలవడానికి వచ్చింది. Do you remember her?
Я никого не знаю.
నాకెవరినీ తెలియదంటున్నారు.
У меня срочная встреча.
వాళ్ళ ఇంట్లో బిర్యానీ క్యాన్సిల్ అంతేగా.
ఆయనకు మీటింగ్ ఉందట, బయలుదేరమంటున్నారు.
Уходите!
వెళ్తున్నా బే. కాఫీ షాప్ నుంచి
You're absolutely right Akhil. ఆ ఆరుగురు ఆ క్రాష్ అయిన ఫ్లైట్లో ట్రావెల్ చేయలేదు.
Oh yeah?
కాన్సులేట్లో ఉన్న ఇంటెలిజెన్స్ హెల్ప్తో వాళ్ళ అడ్రస్లని ట్రేస్ అవుట్ చేశాను.
Great.
స్పీడ్ కదా పట్టేది. యప్,
ఎవరు?
నాకెక్కడికి ఎవడు ఫోన్ చేస్తున్నాడు? హలో,
ఫ్రాన్స్ టూర్ వెళ్తున్నానని చెప్పి ఉక్రెయిన్లో ఏం చేస్తున్నావురా?
ఫ్రెండ్స్ని కలుద్దామని వచ్చానా?
రోమనోని ఎందుకు మీట్ అయ్యావు? అతను గుచ్చి గుచ్చి ఏవేవో అడిగేవట.
నువ్వేగా డాడీ క్లాస్ తీసుకున్నావు. బాణాన్ని ఎదుర్కోవడం గొప్ప కాదు, దాన్ని వేసిన వాడెవడో కనిపెట్టాలి. దీనికి ఎవరు బాధ్యులు? కనిపించకుండా వెనకాలండి నడిపించే ద్రోహి ఎవరో కనిపెట్టి వాడి సామ్రాజ్యాన్ని నేలమట్ట చేయాలని నువ్వే కదా డాడీ చెప్పావు.
So you become really smart. కొన్ని విషయాలు రహస్యంగా ఉంటేనే మనకి మంచిది. ఉన్న ఒక్క కొడుకు బతికుండాలని నేను ఆశపడుతున్నాను. వెంటనే తిరిగి వచ్చాయి.
వస్తాను, అన్నీ తెలుసుకున్నాక వస్తాను.
Satish.
Sir,
Akhil, ఎవరు ఫోన్?
my daddy.
నువ్వు ఈ రెస్టారెంట్లో ఉన్నట్టు మీ నాన్నకలా తెలిసింది?
No idea sir, let's go.
మీరు వెయిట్ చేయండి, నేను కార్ తీసుకొస్తాను.
మీ నాన్నకి ఫోన్ నెంబర్ గుర్తుంది?
తెలియట్లేదు. ఇదిగో నంబరు.
Полиция!
Asking about that car. It's a beautiful car. I really like it.
Our communism, and now they dump their products in our market.
It's becoming very sensitive. విషయం ఏంటో మీరు పూర్తిగా చెప్పడం లేదు. I'm in consulate service and I cannot go beyond a point.
No need Ashok sir, seriously ఇప్పటికే చాలా చేశారు. మేము చూసుకుంటాం. ఒక జీపీఎస్ ఉన్న రెంట్ కార్ అరేంజ్ చేసి పెట్టారంటే చాలా హెల్ప్ అవుతుంది.
ఒక్క అమ్మాయిని కూడా వదలవా? ఎవరో దొంగిలించడానికి వచ్చినట్టున్నారు. ఏమైపోయాయో తెలియట్లేదు.
దొంగతనానికి వచ్చినోడు ఇవన్నీ ఇలా పడాడు చూడటు. కరెన్సీని జ్యువెల్స్ లాంటివి వదిలేసి ఎనర్జీ ఆన్ పౌడర్ మాత్రం పట్టుకెళ్ళాడు.
ఎనర్జీ అనియా?
ఇంక రూమ్లో ఉండడం మంచిది కాదు. Let's leave. ఇవన్నీ అశోక్తో చెప్పి ఆయన్ని టెన్షన్ పెట్టదు. Okay, let's back.
Okay, అదిగో నువ్వు అడిగిన రెంట్ కార్. అందులో ఉన్న జీపీఎస్ నీ అడ్రసెస్ ని కనిపెడుతుంది.
Sir, thank you so much. Two డేస్లో వచ్చేస్తాను.
It's my pleasure.
ఏ, నా స్కార్ఫ్ మీ కార్లో ఉంది.
Come with me. Bye.
I'll be back.
Yeah.